Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని ravvaladdu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఎన్నో రకాలుగా ravvaladdu ట్రై చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని గీ బాగా కరిగిన తర్వాత అందులో కొన్ని కిస్మిస్ అలాగే కొన్ని జీడిపప్పుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. అలాగే అదే ప్యాన్లోకి మరొక 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని గీ కరిగిన తర్వాత అందులో 6 కప్స్ బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బొంబాయి రవ్వను యాడ్ చేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి రవ్వ మనకి కలర్ చేంజ్ అవుతుందండి. అప్పుడు దానిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లోకి 3 కప్స్ పంచదారను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పంచదారను కరిగించుకోవాలి. ఈ విధంగా పంచదార కరిగిన తర్వాత అందులో 1 స్పూన్ ఇలాచి పొడి కూడా యాడ్ చేసుకొని లేత తీగపాకం వచ్చినంత వరకు కూడా ఉడికించుకోవాలి. కొంతసేపటికి లేత తీగపాకం వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బొంబాయి రవ్వలోకి మనం ఉడికించుకున్న పంచదార పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని గరిటెతో స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత లైట్గా వేడిగా ఉన్నప్పుడే వాటిని చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే ravvaladdu రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ప్రాసెస్ కూడా చాలా ఈజీగా కూడా ఉంది కదా. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి.